Hi friends, welcome back to saigeethu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బిర్యానీ, వెజ్ బిర్యానీ, సండే స్పెషల్. ముందుగా మనం ఒక బాండీని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం కొంచెం గీ వేసుకోవాలి, స్వచ్ఛమైన నెయ్యి అయినా షాప్లో దొరికేదైనా. తర్వాత మనం ఆయిల్ వేసుకోవాలి. తర్వాత బిర్యానీ మసాలా ప్యాకెట్లో ఉన్న ఐటమ్స్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఒకసారి తిప్పుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి, బాగా కోసుకొని వేసుకోవాలి. వేసుకొని మిశ్రమం మొత్తాన్ని ఒకసారి తిప్పుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసుకోవాలి. ఆ తర్వాత మిశ్రమం మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత అలానే మనం కట్ చేసిన క్యారెట్స్ని వేసుకొని మిశ్రమం మొత్తాన్ని మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి. ఆ తర్వాత క్యాప్సికమ్ వేసుకొని మనం క్యాప్సికము, ఆలు, మీకు సరిపడిన మీ ఇంట్లో ఉన్న ఇంకా వెజిటేబుల్స్ ఏమైనా ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత మిశ్రమం తిప్పుకొని కొత్తిమీర కొంచెం వేసుకోవాలి. పుదీనా, కొత్తిమీర ఇవి రెండు వేసుకోవాలి మనం. వేసుకున్న తర్వాత మిశ్రమం మొత్తాన్ని మరొకసారి కలుపుకోవాలి. ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత అల్లం పేస్ట్ మిశ్రమం మొత్తానికి పట్టేటట్టు కలుపుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా బాస్మతి రైస్ అయినా నార్మల్ రైస్ అయినా ముందుగా కడిగి పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ఇందాక చేసుకున్న మిశ్రమంలో బాస్మతి బియ్యం అనేది వేయాలి. మీకు చూపించిన విధంగా బాస్మతి రైస్ని అయితే మిశ్రమంలో వేసి ఆ తర్వాత మిశ్రమం మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న బియ్యం మొత్తానికి ఇందాక మిశ్రమం పట్టేంత వరకు కలుపుకోవాలి. మనం ఎసర కోసం నీళ్ళు పోసుకోవాలి.
ఆ తర్వాత మనం మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. మిశ్రమం మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టుకొని అన్నాన్ని అనేదాన్ని ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత అంతే ఫ్రెండ్స్, మన వెజ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. వెజ్ బిర్యానీ మీకు నచ్చినట్టయితే మీ ఇంట్లో ట్రై చేసి కామెంట్ పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.